Hi everyone, welcome to G S Telugu Vlogs. నేను స్వాతి. ఈరోజు మా లైఫ్లో చాలా స్పెషల్ డే అండి, మా బాబు బర్త్డే మాట. ఈ వీడియోలో మా బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చూపిస్తానండి. మేము ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది. ఇంకా ఆ రోజు కొంచెం మాత్రమే నేను వీడియో తీయగలిగాను, అవి నేను యాడ్ చేస్తాను అన్నమాట ఈ వీడియోలో అయితే. ఈ వీడియో మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. మా బాబు పుట్టి అప్పుడే టూ ఇయర్స్ అయిపోయిందా అనిపించిందండి ఆ రోజైతే నాకు. సో ఇది తన సెకండ్ బర్త్డే కంప్లీట్ అయ్యి థర్డ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాడు అన్నమాట. టైం మాత్రం చాలా ఫాస్ట్గా అయితే గడిచిపోయింది. నువ్వెప్పుడు చాలా హ్యాపీగా ఇంకా హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను నాన్న. హ్యాపీ బర్త్డే నాన్న. యాజ్ యూజువల్ నేనైతే మార్నింగే లేచి త్వర త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని అయితే రెడీగా పెట్టానండి అన్నీ. మా హస్బెండ్ బాబు లేచిన తర్వాత అయితే పూజ చే ఆ రోజు దేవుడికైతే నేను పాయసం అయితే తయారు చేశానండి. ఇంకా బాబుకు కూడా కొంచెం పాయసం పెడదామని బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా ఇడ్లీ అయితే చేశానండి. ఇంకా ఆ రోజు నేనైతే లీవ్ అయితే పెట్టుకున్నానండి బాబు బర్త్డే అని. బాబు బర్త్డేకి చాలామందిని అయితే ఇన్వైట్ చేశామండి. సో వాళ్ళల్లో ఒక బాబు ఈవినింగ్ ఉండట్లేదని పొద్దున్నే వచ్చి గిఫ్ట్ అయితే ఇచ్చి వెళ్ళారన్నమాట. ఇంకా తను ఇచ్చిన గిఫ్ట్ తీసుకొని అయితే మేము రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చామండి. నేను ఏం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చానో లాస్ట్లో వీడియోలో అయితే యాడ్ చేస్తాను, స్కిప్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి. బర్త్డే రోజు చాలా బిజీగా ఉండి వీడియో అయితే తీయలేదు, ఫొటోస్ అయితే తీశాను. సో ఇంకా అందుకే నెక్స్ట్ డే అయితే వీడియో తీసుకున్నాను అనమాట దీన్ని. సో ఈ బర్త్డే డెకరేషన్ అంతా కూడా ఇంట్లోనే చేశామండి, బయట ఎవరికి ఏమి ఇవ్వలేదు. సో ఇది ఇంత బాగా టర్న్ అవుట్ అవ్వడానికి కారణం మా హస్బెండ్, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చాలా హెల్ప్ చేశారు. So thank you so much bro. ఆ రోజు డెకరేషన్ని చాలామంది అయితే చాలా బాగుందన్నారండి. మీకు ఎలా అనిపించిందో please let me know in the comment section. నేను బాబు సెకండ్ బర్త్డేకి ఇలా అని ఒక థీమ్ అయితే పెట్టుకున్నానండి. సో దాన్ని అయితే ఎగ్జిక్యూట్ చేసాము, చాలా బాగా అయితే టర్న్ అవుట్ అయింది మాట డెకరేషన్. ఇంకా బ్రో కూడా ప్రతిదీ చాలా పేషెన్స్గా నేను అడిగిందల్లా ప్రతిదీ చేశారండి. అసలు ఆయన ఎఫర్ట్స్కి అయితే నేను చాలా చాలా thanks చెప్పాలి. Thank you so much bro. ఈ డెకరేషన్ ఎలా చేసామన్నది మీకు వీడియో కావాలంటే please let me know in the comment section అండి. నేను పక్కాగా ఆ వీడియోనైతే అప్లోడ్ చేస్తాను. దీనిలో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మేము రెంట్కి తీసుకొచ్చాము, ఇంకా కొన్ని ఫ్రెండ్స్ నుంచి అయితే బారో చేసుకున్నాం అన్నమాట. మా బాబుకి సంబంధించిన ఎంత చిన్న మూమెంట్ కూడా నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి. ఎంత బిజీగా ఉన్నా కూడా నేను చాలా ఎఫర్ట్స్ పెడతామాట తనకు సంబంధించిన ఏదైనా విషయం గురించి. నేనే కాదు, మా హస్బెండ్ కూడా చాలా పర్టికులర్గా ఉంటారు. ఇంకా ఇంకా చాలామంది అంటారు ఎందుకు అవి ఇవి అని, బట్ నేను నా చేతులతో చేస్తే నేను చాలా పాజిటివ్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట బాబుకి ఏది చేసినా కూడా. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూస్తుంటే తెలుస్తుందండి, నేను డెకరేషన్ అవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ మాట. సో అందుకే ఇలాంటివన్నీ నేనే చేయాలని అయితే అనుకుంటాను. డెకరేషన్ కూడా ఈవినింగ్ సిక్స్ వరకు అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇన్ టైంలో అన్నీ కంప్లీట్ చేసేసాము ఆ రోజు. కేక్ కూడా చాలా బాగుందండి. సో మీకు ఎలా అనిపించిందో cake please let me know in the comment section అండి. బాబు బర్త్డే టైం అయితే మొత్తం దసరా హాలిడేస్ అండి. సో చాలామంది మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఊరు వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ప అందరూ వచ్చారండి. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ రోజైతే, ఎందుకంటే చాలామంది మిస్ అయ్యారు, బట్ అప్పుడప్పుడు అలా అలా జరుగుతాయి కాబట్టి. సో ఇంకా చాలా బాగా అయితే బర్త్డే బాగా జరిగిందండి. ఇంకా నేను రెడీ అవుతున్నప్పుడైతే బాబుని సింగిల్ పిక్స్ అవన్నీ అయితే మా హస్బెండ్ ఇంకా అందరూ తీశారండి. చాలా బాగా వచ్చే పిక్స్ కూడా. అప్పుడప్పుడు టైంకి కొన్ని కొన్ని దొరకవు కదండి. సో వీళ్ళు కేక్ తీసుకొచ్చేటప్పుడు నైఫ్ ఇంకా క్యాండిల్ అయితే మర్చిపోయారన్నమాట. సో ఇంట్లో ఉండాలి, నేను చాలా వెతికానండి కానీ నాకు దొరకలేదు. ఇంకా టైం అయిపోతుంది, ఇంకా అందరూ వచ్చారని వితౌట్ క్యాండిలే ఆ రోజైతే మేము కేక్ అయితే కటింగ్ చేసాము. ఇంకా పార్టీ పాపర్ అవన్నీ కూడా మిస్ చేసామన్నమాట ఆ రోజు.
Happy B-Day, Garish. Happy, happy B-Day. Happy B-Day, Garish. Oh, yeah. Feliz cumpleaños, Garish. My dog says, woof, woof, to you, Garish. My dog says, oh, Garish, birthday, birthday, Garish. Happy B-Day, happy B-Day, Garish. Feliz cumpleaños, Garish.
రిటర్న్ గిఫ్ట్ అయితే ఇలా ప్లాన్ చేశానండి. సో ఒక Frooti bottle, chocolate and plate మాట. పిల్లలు చాలా ఇష్టపడతారు. Thank you everyone.